పోలీస్ స్టేషన్లలో సీసీ కెమెరాల విషయంలో సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి పోలీస్ స్టేషన్లోనూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అన్ని పోలీస్ స్టేషన్లలోనూ సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. దేశంలోని అన్ని రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల ప్రధాన కార్యదర్శులను సుప్రీంకోర్టు ఆదేశించింది. ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పినా సామాన్య ప్రజలకు పోలీస్ స్టేషన్లలో దారుణమైన అనుభవాలు ఎదురవుతున్నాయంటూ ఫిర్యాదులు రావడంతో సుప్రీంకోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. అధికారం ఉన్నవారికి, డబ్బులు ఉన్నవారికి పోలీసులు కొమ్ము కాస్తూ సామాన్యులపై ఉక్కుపాదం మోపుతున్నారనే ఆరోపణలతో యాక్షన్ తీసుకుంది. కొన్ని పిఎస్లు ఏకంగా సెటిల్మెంట్లకు అడ్డాగా మారుతున్నాయని, లాకప్ డెత్, బెదిరింపులు, వసూళ్లు, అక్రమార్కులకు అండదండగా ఉంటున్నారనే ఆరోపణలతో పోలీసు వ్యవస్థపై నమ్మకం లేని పరిస్థితి నెలకొందని పేర్కొంది సుప్రీం. కొన్ని స్టేషన్లలో మాటల్లో చెప్పలేని ఘోరాలు కూడా జరుగుతున్నాయనే ఆరోపణలను సుప్రీం సీరియస్గా తీసుకుంది. పిఎస్లలో జరిగేది ప్రతిదీ పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో, సామాన్యులకు న్యాయం జరగాలనే యోచనతో పోలీస్ స్టేషన్లలో సీసీ కెమెరాల విషయంలో సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. అన్ని పోలీస్ స్టేషన్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి తీరాలంటూ ఆదేశాలు ఇచ్చింది. ఈ విషయంలో ఆయా రాష్ట్రాల సీఎస్లు చర్యలు తీసుకోవాలని చెప్పింది. దీనికి సంబంధించి పనులు ఎంతవరకు జరిగాయో తమకు ఎప్పటికప్పుడు తెలియజేయాలంది. పోలీస్ స్టేషన్లలో సీసీ కెమెరాల ఏర్పాటును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకోవాలని హెచ్చరించింది సుప్రీంకోర్టు.